నమస్కారం అండి. మరీ ముఖ్యంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి నా మాదిగ సోదర సోదరిమణులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గత 40 రోజులుగా మనం ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నాము. ప్రతి చోటకి మన మాదిగపేటలో తిరిగి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మేలుకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాదిగలకి ఇచ్చినటువంటి గుర్తింపుకి మద్దతుగా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండలా దండలుగా ఉండాలని నా సోదరులందరినీ కోరటం జరిగింది. నా మాట మీద గౌరవంతో ఏ పేటకి వెళ్ళినా, ఏ గ్రామం వెళ్ళినా అపూర్వ స్వాగతం పలికారు. ప్రేమ అభిమానాలు ఆప్యాయతలు కురిపించారు. ఇంతటి ప్రేమాభిమానాలు కురిపించినటువంటి నా సోదర సోదరిమణులందరికీ, యువకులకి, పెద్దలకి, నాయకులకి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి మద్దతు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరీ ముఖ్యంగా మరి చిరకాల కోరిక అయిపోయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మనకు రాజకీయ ప్రాధాన్యత కావాలని గత 75 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాం. ఈ పోరాటంలో ఫలితంగా ఇప్పుడిప్పుడు మెట్టు ఎదుగుతున్న సమయంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఇచ్చినటువంటి చిరకాల అవకాశాన్ని ఈవేళ చట్టసభల్లోకి వెళ్ళి మన జాతి కోసం మాట్లాడినటువంటి విషయాలు మీ అందరికీ విదితమే. కానీ కొంతమంది స్వార్థపరులు రాజకీయంగా ఎదగకుండా తన స్వప్రయోజనాల కోసం కొంతమందికి తొత్తుగా వ్యవహరిస్తున్నారు. సరే, ఏమైనప్పటికీ ఏదేమైనప్పటికీ జాతిలో ఎవరో ఒకరికే అవకాశం వస్తుంది, కానీ జాతిలో ఉన్నటువంటి అందరికీ అవకాశాలు రావు. ఆ వచ్చినటువంటి అవకాశాన్ని జాతికి అన్ని విధాలుగా ఉపయోగించాలనే ఆలోచన విధానంతో నేను ముందుకెళ్తున్నాను. నా యొక్క ఆలోచన విధానాన్ని అర్థం చేసుకున్నటువంటి నా యొక్క జాతి సోదరులందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టం కడుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయమే మా యొక్క మాదిగల విజయంగా భావిస్తూ నా వెన్నంటి నడుస్తున్నారు. మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక 2 రోజుల్లో జరుగుతున్న ఎలక్షన్లో మీ అందరూ కూడా మంచి హృదయం చేసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తైనటువంటి ఫ్యాన్ గుర్తుపై 2 ఓట్లు కూడా ముద్రించి ఆయా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి అసెంబ్లీ అభ్యర్థులు కానీ ఆయా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి పార్లమెంట్ అభ్యర్థుల్ని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని, గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రేమతో మీ ఇజ్రాయిల్ బొమ్మి, ఆంధ్రప్రదేశ్ శాసనమండలి సభ్యులు.